కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం.
నారాయణీయం 43వ దశకానికి చేరుకున్నాము. తృణావర్తుడి కథ. అంటే కంసుడి రాక్షసత్వం చూడండి. ఎవరం భూమి మీద పుట్టాక శాశ్వతంగా ఇక్కడ ఉండం, ప్రతి వాళ్ళము కూడా వెళ్ళిపోవాల్సిందే. అంటే ఏది సృష్టించబడుతుందో అది ఖచ్చితంగా నాశనం అవుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది మనకి. అటువంటిది ఆ కంసుడు తను ఎప్పటికీ మరణాన్ని పొందకూడదని తనను కన్న తల్లిదండ్రుల్ని బాధ పెడతాడు, తనతో పుట్టినటువంటి అక్క చెల్లెళ్ళని బాధ పెడతారు, వాళ్ళ కడుపున పుట్టినటువంటి పసికందులను కూడా సంహరిస్తాడు. రాక్షసత్వం అంటే ఎంత బలంగా ఉంటుందో చూడండి. ఇతను ఏం చేస్తున్నాడు, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అంతా కూడా ఎక్కడెక్కడ పిల్లలు ఉంటే వాళ్ళందరినీ కూడా సంహరించేసేయండి. ఎందుకంటే వాళ్ళలో ఎక్కడో అక్కడ ఈ కృష్ణుడు ఉండొచ్చు, తన మరణానికి అతడే కారణుడు, అందుకని అతన్ని సంహరించేస్తే నాకు చావు అనేది ఉండదు అనేటటువంటి ధైర్యంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గ్రామాలన్నిట్లకి పట్టణాలకి పంపించి రాక్షసులని ఈ పిల్లల్ని సంహారం చేయమని పంపుతున్నాడు. దాంట్లో భాగంగానే పూతన సంహారం జరిగింది. అలాగే ఈరోజు తృణావర్తుడి వధ ఎలా జరిగిందో మనం తెలుసుకుందాం. త్వామేకదా గురుమరత్పురనాథవోఢుం గాఢాధిరూఢగరిమాణమపారయంతి మాతా నిధాయ శయనే కిమిదం బతేతి ధ్యాయాంచ చేష్ట గృహేషు నిశిష్టశంకా.
త్వామేకదా గురుమరుత్పురనాథవోఢుం గాఢాధిరూఢగరిమాణమపారయంతి మాతా నిధాయ శయనే కిమిదంబతేతి ధ్యాయాంచ చేష్టతి గృహేషు నివిష్టశంకా. త్వామేకదా గురుమరత్పురనాథవోఢుం గాఢాధిరూఢగరిమాణమపారయంతి మాతా నిధాయ శయనే కిమిదం బతేతి ధ్యాయాంచ చేష్ట గృహేషు నిశిష్టశంకా. ఒకనాడు తల్లి యశోద ఏం చేసిందంటే పిల్లవాడి యొక్క చేష్టలు అస్తమానం అనుకుంటూ ఉంటుంది. మనం చూడండి, సృష్టిలో ఎంతోమందిని చూస్తూ ఉంటాం. ప్రతి పిల్లల యొక్క మాటలని, ప్రతి పిల్లల యొక్క నవ్వుని, ప్రతి పిల్లల యొక్క పలకరింపుని కూడా వాళ్ళని ఎంతో వింతగా మనం చూస్తూ ఉంటాం. అంటే సృష్టి ఎంత గొప్పదో చూడండి. ఆ పిల్లవాడికి మాటలు వస్తున్నాయి, కాళ్ళు కదుపుతున్నాడు, చేతులు కదుపుతున్నాడు, నవ్వుతున్నాడు, మనం చూసి మొహం పక్కకు పెట్టుకుంటున్నాడు, మనల్ని చూసి నవ్వుతున్నాడు, ఏడుస్తున్నాడు, ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం. మామూలు మనుషుల గురించి అలా చెప్తే సాక్షాత్తు విష్ణువే కృష్ణుడుగా అవతరించినప్పుడు ఎంత ప్రత్యేకంగా ఉంటాడు, ఆ లీలలు ఎంత గొప్పగా ఉంటాయి, అవి చూస్తున్నటువంటి వాళ్ళందరూ ఎంత ధన్యులు. వాళ్ళందరూ ఎన్నో జన్మల వరాలు కోరుకున్నారు కృష్ణుడితో కలిసి ఉండడం కోసం. ఆ కోరికలన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు తీరుతున్నాయన్నమాట. ఆవిడ ఏం చేసింది, పిల్లవాడిని ఎత్తుకుంది. ఎత్తుకుని పిల్లవాడి యొక్క కబుర్లన్నీ అందరికీ చెప్తోంది. చూస్తూ చూస్తూ ఉండగాను పిల్లవాడు ఏమిటో బరువుగా అనిపించాడు. బరువుగా అనిపించి ఆమె, ఇదేమిటి ఈ పిల్లవాడు ఇంత బరువు ఉన్నాడు, నేను ఎత్తుకోలేకపోతున్నాను అని చెప్పి పిల్లవాడు బరువెక్కిపోతున్నాడు ఏమిటి అని చెప్పేసి తీసుకొచ్చి పక్క మీద పడుకోబెట్టింది. పడుకోబెట్టి ఏం చేసి ఆశ్చర్యంగా చూస్తూ మళ్ళీ తన ఇంటి పనుల్లో అయ్యో నాకే ఓపిక లేదేమో, లేకపోతే పిల్లవాడు బరువెక్కడం ఏమిటని తను తనే సముదాయించుకుని మళ్ళీ ఇంటి పనుల్లో చేసుకుంటూ పిల్లవాడు ఆడుకుంటూ ఉండడం చూసి గమనించుకుంటూ తన పని తను చేసుకుంటోంది. తావద్విదూరముపకర్ణిత ఘోర ఘోషా వ్యజృంభిపాంసు పటలీ పరిపౌరితాసః వాత్యావపుస్సకిల దైత్య వరస్తృణావా తాఖ్యో జహార జనమానసహారిణం త్వాం. తావిద్విదూరముపకర్ణిత ఘోర ఘోషా వ్యజృంభిపాంసు పటలీ పరిపూరితాసః వాత్యావపుస్సకిల దైత్య వరస్తృణావార్తాఖ్యో జహార జనమానసహారిణం త్వాం.
తావిద్విదూరముపకర్ణిత ఘోరఘోషా వ్యాజృంభిపాంసు పటలీ పరిపూరితాశః వాచ్యావపుస్సకిల దైత్యవరస్తృణావార్తాఖ్యో జహార జనమానసహారిణం త్వాం. అదే సమయంలో భయంకరమైనటువంటి శబ్దం ఒకటి ఏర్పడి ఆ శబ్దంలోంచి చాలా విపరీతమైన భయంకరమైన ధ్వనులు వినిపిస్తున్నాయి. అంతలో విపరీతమైనటువంటి దుమ్ము గాలితో కూడి చుట్టూ ఏముందో కూడా కనిపించకుండా ఒక సుడిగాలిలాగా వచ్చేసేసింది. వచ్చేసి ఏం చేసింది, అందరూ ఎంతో ప్రేమగాను ఎంతో ఆదరణగాను ఎంతో ముద్దుగాను చూసుకునేటటువంటి ఆ కృష్ణుణ్ణి, బాలకృష్ణుణ్ణి ఒక్కసారిగా తృణావర్తుడు అనేటటువంటి రాక్షసుడి రూపంలో వచ్చేసేసి బంధించి ఎత్తుకుపోయింది. ఉద్దామ పాంసుతిమిరాహృత దృష్టపాతే ద్రష్టుం కిమప్యకుశలే పశుపాలలోకే హా బాలకస్య కిమితి త్వదుపాంతమాస్తా మాతా భవంతమవిలోక్య భృశం రురోదా. ఉద్దామ పాంసుతిమిరాహృత దృష్టిపాతే ద్రష్టుం కిమప్యకుశలే పశుపాలలోకే హా బాలకస్య కిమితి త్వదుపాంతమాస్తా మాతా భవంతమవిలోక్య భృశం రురోదా. ఉద్దామ పాంసుతిమిరాహృత దృష్టిపాతే ద్రష్టుం కిమప్యకుశలే పశుపాలలోకే హా బాలకస్య కిమితి త్వదుపాంతమాస్తా మాతా భవంతమవిలోక్య భృశం రురోదా. భయంకరమైనటువంటి ఆ దుమ్ముకి ఆ ప్రాంతమంతా కూడా చీకట్లు కమ్మిపోయాయి. చీకట్లు కమ్మి అక్కడ ఉన్నవాడు ఎవరికి కూడా చుట్టుపక్కల ఏం జరుగుతోంది అనేది అసలు కనిపించట్లేదు. ఇంతలో యశోద ఏం చేసింది, ఆదుర్దాగా అమ్మో ఏదో భయంకరమైనటువంటి గాలి వచ్చింది, అంత చీకటిగా ఆవరించేసింది, నా పిల్లవాడికి నా చిన్న తండ్రికి ఏం కాలేదు కదా అంటూ గబగబా వచ్చింది. అప్పుడు పక్క మీద కృష్ణుడు లేడు. ఆవిడ ఎంతో భయపడి బాధపడి విలపించసాగిందనమాట. తావత్సదానవరోపి చ దీనమూర్తిః భావత్కభార పరిధారణలూనవేగః సంకోచమాపతదున క్షతపాంసు ఘోషే ఘోషే వ్యతాయత భవజ్జననీ నినాదః. తావత్సదానవరోపి చ దీనమూర్తిః భావత్కభార పరిధారణలూనవేగః సంకోచమాపతదున క్షతపాంసు ఘోషే ఘోషే వ్యతాయత భవజ్జననీ నినాదః.
తావత్సదానవవరోపి చ దీనమూర్తిః భావత్కభార పరిధారణలూనవేగః సంకోచమాపతదునక్షతపాంసు ఘోషే ఘోషే వ్యతాయత భవజ్జననీ నినాదః. సుడిగాలితో పట్టి ఎత్తుకుపోతున్నటువంటి తృణావర్తుడు ఏం చేశాడు? ఎంతో బలవంతుడైనప్పటికీ కూడా నీ బరువుని ఏమాత్రం మోయలేకపోతున్నాడు. మోయలేక క్రమంగా అతడి వేగం తగ్గిపోవడంతో దిగులుపడి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఏమిటి ఇంత చిన్న పిల్లవాడిని నేను తీసుకువెళ్ళలేకపోతున్నాను, ఇంత బరువు ఎక్కిపోతున్నాడు ఏంటి పిల్లవాడు, ఇంత భయంకరమైనటువంటి రాక్షసుడిని నన్ను చూసి పిల్లవాడు ఏమాత్రం చెల్లించట్లేదు, ఏమిటి ఇంత బరువు ఎక్కిపోవడానికి కారణం అని చెప్పేసి ఆ సుడిగాలి ఏం చేసింది, ఎప్పుడైతే పిల్లవాడు బరువును మోయలేకపోయిందో ఆ సుడిగాలి యొక్క హోరు తగ్గిపోయిందనమాట. తగ్గిపోయి యశోదాదేవి ఆక్రందనలో తగ్గిపోయింది. యశోదాదేవి ఏం చేసింది, బాధపడుతూ అరుస్తూ కేకలు వేస్తూ నా పిల్లవాడు ఏమైపోయాడు, నా కృష్ణుడు ఏమైపోయాడు, నా బాలకృష్ణుడు ఏమైపోయాడని గోకులం అంతా వినిపించేటట్లుగా భయంకరంగా అరుస్తూ ఆ తల్లి విలపిస్తోందనమాట. రోదోపకర్ణవసాదుపగమ్య గేహం క్రందస్సు నందముఖ గోపకులేషు దీనః త్వాం దానవస్యఖిల ముక్తికరం ముమోక్షుః త్వయ్య ప్రముంచతి పపాతి వియత్ప్రదేశాత్. రోదోపకర్ణనవసాదుపగమ్య దేహం క్రందుస్తు నందముఖ గోపకులేషు దీనః త్వాం దానవస్యఖిల ముక్తికరం ముముక్షుః త్వయ్య ప్రముంచతి పపాతి వియత్ప్రదేశాత్. రోదోపకర్ణనవసాదుపగమ్య దేహం క్రందుస్తు నందముఖ గోపకులేషు దీనః త్వాం దానవస్యఖిల ముక్తికరం ముముక్షుః త్వయ్య ప్రముంచతి పపాతి వియత్ప్రదేశాత్. నువ్వు కనపడకపోవడంతో నీ తల్లి విలపిస్తోంది అభియ, బాగా బాధపడుతోంది, బిగ్గరగా రోధిస్తోంది. ఆ రోదన విన్నటువంటి నందుడు ఏం చేశాడు, ఇతర గోపాలతో కలిసి ఆవిడ దగ్గరికి వచ్చి జరిగిన విషయాన్ని తెలుసుకుని వారు కూడా బాధపడడం, వారు కూడా ఏడవడం ప్రారంభించారు. అప్పుడు సకల జీవులకి ముక్తిని ప్రసాదించే నిన్ను వదిలి పారిపోవడానికి ప్రయత్నించాడు తృణావర్తుడు. అమ్మో, వీడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు విష్ణు స్వరూపుడు, నేను ఈ పిల్లవాడి ధాటికి తట్టుకోలేను అని చెప్పేసి పారిపోదామా అని ప్రయత్నం చేస్తున్నాడు. అతన్ని నువ్వు వదిలిపెట్టలేదయ్యా. ఒక్కసారిగా తృణావర్తుడు వదిలించుకుని ఆకాశం నుంచి క్రింద పడ్డాడు. దాంతో ఒక్కసారిగా పరమాత్ముడు ఏం చేశాడు? తృణావర్తుని వధని వధించడానికి గట్టిగా నిర్ణయించుకున్నాడనమాట. ఆకాశం అంత ఎత్తుకి ధూళి రూపంలో, దుమ్ము రూపంలో, సుడిగాలి రూపంలో వెళ్ళినటువంటి తృణావర్తుడిని కాస్త సంహరించాడు. రోదాకులస్తదున గోపగణాబహిష్ట పాషాణపృష్ఠభువి దేహమతిస్తవిష్టం ప్రేక్షంత హంత నిపతంత మముష్య వక్షస్ అక్షీణమేవ చ భవంతమలం హసంతం. రోదాకులాస్తదను గోపగణాబహిష్ట పాషాణపృష్ఠభువి దేహమతిస్తవిష్టం ప్రేక్షంత హంత నిపతంత మముష్య వక్షస్ అక్షీణమేవ చ భవంతమలం హసంతం. రోదాకులస్తదున గోపగణాబహిష్ట పాషాణపృష్ఠభువి దేహమతిస్తవిష్టం ప్రేక్షంత హంత నిపతంత మముష్య వక్షస్ అక్షీణమేవ చ భవంతమలం హసంతం. నువ్వు అదృశ్యమైపోయావు అని చెప్పి ఎంతో దుఃఖిస్తున్నటువంటి నందుడు, గోపాలురు, ఇంకా అక్కడ ఉన్న వారందరికీ కూడా గోకులంలో దూరంగా ఒక పెద్ద బండ మీద దృఢంగా భయంకరంగా ఉన్నటువంటి ఒక శరీరం పడిపోయి ఉండడం కనిపించింది. క్రమంగా వారికి కింద పడిపోయిన తృణావర్తుడి శరీరం మీద హాయిగా ఆడుకుంటూ, అంటే ఒక కొండ ఎక్కినటువంటి బాలుడు ఏ విధంగా కొండ మీద ఆడుకుంటూ కనిపిస్తాడో ఆ విధంగా పరమాత్ముడు ఆ శరీరం మీద ఆడుకుంటూ కనిపించాడనమాట. గ్రావ ప్రపాత పరిపిష్ట గరిష్ట దేహ భ్రష్టాసు దుష్టతనుజో పరిదృష్టహాసన్ అజ్ఞానమంబుజకరేణ భవంతమేత్యా గోపాదధుర్గిరివరా దివానీలరత్నం. గ్రావ ప్రపాత పరిపిష్ట గరిష్ట దేహ భ్రష్టాసు దుష్టతనుజో పరిదృష్టహాసం అజ్ఞానమంబుజకరేణ భవంతమేత్యా గోపాదధుర్గిరివరా దివనీలరత్నం. గ్రావ ప్రపాత పరిపిష్ట గరిష్ట దేహ భ్రష్టాసు దుష్టతనుజో పరిదృష్టహాసం అజ్ఞానమంబుజకరేణ భవంతమేత్యా గోపాదధుర్గిరివరా దివనీలరత్నం. నీ పట్టు నుంచి విడిపించుకుని ఆకాశం నుంచి కింద పడినటువంటి తృణావర్తుడు శరీరం అంతా కూడా శుభ్రంగా ముక్కలైపోయింది, ప్రాణాలు కోల్పోయాడు.
ఆ దుష్ట రాక్షసుడి శరీరం మీద కూర్చుని నవ్వుతూ కమలాల లాంటి మృదువైనటువంటి చేతులతో అటు శరీరం మీద లీలగా కొడుతున్నావు. ఏమి తెలియని వాళ్ళు ఇలా ఇలా కొడుతూ ఉంటారు చూడండి, ఆ విధంగా ఏదో ఒక వస్తువు మీద కొట్టినట్టుగా కొడుతున్నాడు. ఆ సమయంలో కొండ మీద ప్రకాశిస్తున్న నీలమణిలా ఉన్నటువంటి నిన్ను నందుడు అతని పరివారం అక్కున చేర్చుకున్నారు. ఏమిటి పిల్లాడికి అన్ని విపరీతాలు ఇలాంటివే వస్తున్నాయి, ఇంతమంది గొప్ప గొప్ప రాక్షసులందరినీ కూడా ఈ పిల్లవాడు ఆడుకుంటున్నాడు ఏమిటి వీళ్ళతోటి అని చెప్పేసి గబగబా వచ్చి వాళ్ళు అక్కున చేర్చుకున్నారు. ఏకైక మాసు పరిగృహ్య నికామనందం నందాదిగోప పరిరబ్ధ విచుంబితాంగం ఆదాతు కామ పరిశంకిత గోపనారీ హస్తాంబుజ ప్రపతితం ప్రణమో భవంతం. ఏకైకమాసు పరిగృహ్య నికామనందం నందాదిగోప పరిరబ్ధ విచుంబితాంగం ఆదాతు కామ పరిశంకిత గోపనారీ హస్తాంబుజ ప్రపతితం ప్రణమో భవంతం. ఏకైకమాసు పరిగృహ్య నికామనందం నందాదిగోప పరిరబ్ధ విచుంబితాంగం ఆదాతు కామ పరిశంకిత గోపనారీ హస్తాంబుజ ప్రపితితం ప్రణమో భవంతం. నందుడు ఇంకా అక్కడ ఉన్నటువంటి గోపాలురందరూ కూడా ఒక్కొక్కరు వరుసగా వచ్చి పరమాత్ముడిని గుండెల మీదకు హత్తుకుని, అమ్మో పిల్లవాడు దక్కాడు, అంతటి రాక్షసుడు ముక్కలై కింద పడ్డాడు, ఎలా తీసుకువెళ్ళిపోయాడో పైకి, అయినా పిల్లవాడికి ఏమీ కాలేదు అని చెప్పి ఎంతో సంతోషపడి ముద్దులాడుతున్నారు. అక్కడే వచ్చిన గోపికలంతా కూడా ఎత్తుకుని పరమాత్ముడిని చేతులతో తీసుకుని వారి వైపు చూపిస్తూ, పిల్లవాడికి కంటికి ఏం కాలేదు కదా, చేతులకి ఏం కాలేదు కదా, కాళ్ళకి ఏం కాలేదు కదా అని సారించి అంతా కూడా చక్కగా చూస్తున్నాడు. అలా పరమాత్ముడి యొక్క లీలా విలాసాలను ప్రదర్శించినటువంటి ఆ యొక్క భూమి అంతా ఎంత పునీతమైనది, ఆ గోపికలు ఎంత అదృష్టవంతులయ్యారు అని చెప్పేసి పాపము మన భట్టతిర గారు వారందరి ఆనందాన్ని కూడా మనకు చక్కగా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. భూయోపి కిన్ను కృణుమః ప్రణుతార్తిహారీ గోవింద ఏవ పరిపాలయతాత్ సుతం నః ఇత్యాది మాతర పితృప్రముఖైస్తదానీం సంప్రార్థితస్వదనాయ విభో త్వమేవ. భూయోపి కిన్ను కృణుమః ప్రణతార్తిహారీ గోవింద ఏవ పరిపాలయతాత్ సుతం నః ఇత్యాది మాతర పితృప్రముఖైస్తదానీం సంప్రార్థితస్వదనాయ విభో త్వమేవ.
భూయోపి కిన్ను కృణుమః ప్రణతార్తిహారీ గోవింద ఏవ పరిపాలయతాత్సుతం నః ఇత్యాది మాతరపితృ ప్రముఖైస్తదానీం సంప్రార్థితస్వదననాయ విభో త్వమేవా. నిన్ను క్షేమంగా చూసినటువంటి నీ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎంతో సంతోషపడి ఈ పిల్లవాడిని ఇక నుంచి ఎటువంటి గండాల బారి పడకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఎలా రక్షించుకోగలుగుతాం మనం, ఇంట్లో ఉన్న పిల్లవాడి మీదకి ఇటువంటివన్నీ వస్తున్నాయి, ఈ పిల్లవాడిని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఎంతంత రాక్షసులు ఈ పిల్లవాడిని తీసుకుపోదామని ప్రయత్నం చేస్తున్నారు అని ఆలోచిస్తూ భక్తిగా ఏం చేశారంటే ఇంట్లో ఉన్నది పరమాత్ముడే అని గుర్తించలేని తనంతో ఆ విష్ణువుని ప్రార్థిస్తున్నారు. నాయనా నువ్వే నా పిల్లవాడిని కాపాడాలి, నేను కాసేపు కనుమరుగు అయ్యేటప్పటికి పిల్లవాడు ఏమైపోతాడా అని భయపడిపోతున్నాను అని చెప్పి తల్లి ఆ విష్ణువుని ప్రార్థిస్తోంది. నందుడు ఆ విష్ణువుని ప్రార్థిస్తున్నాడు. సాక్షాత్తు విష్ణువే వాళ్ళ ఇంట్లో కొలువు తీరి ఉన్నాడు అన్నటువంటి పాపం ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారనమాట. వాతాత్మకం ధనుజమేవ మయి ప్రధున్వన్ వాతోద్భవాన్ మమ గదాన్ కిమునో ధునోషి కిం వా కరోమి పునరస్య నిలాలయే సా నిశ్శేషరోగశమనం ముహుర్ధయే త్వాం. వాతాత్మకం ధనుజమేవ మయి ప్రధున్వన్ వాతోద్భవాన్ మమ గదాన్ కిమునో ధునోషి కిం వా కరోమి పునరస్య నిలాలయే సా నిశ్శేషరోగశమనం ముహురర్ధయే త్వాం. వాతాత్మకం ధనుజమేవ మయి ప్రధున్వన్ వాతోద్భవాన్ మమ గదాన్ కిము నో ధునోషి కిం వా కరోమి పునరస్య నిలాలయే సా నిశ్శేషరోగశమనం ముహురర్ధయే త్వాం. గురువాయుపురాధీశ, గాలి రూపంలో వచ్చినటువంటి ఆ తృణావర్తుణ్ణి నాశనం చేసినట్లుగా నా యొక్క ఈ వాత రోగాన్ని నువ్వు పూర్తిగా రూపుమాపాలయ్యా. నాకు ఇక వేరే దారి లేదు, ఈ శరీరం యొక్క ఈ బాధని నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి పాపం భట్టతిర గారు విష్ణువుని గురువాయుపురాధీశుణ్ణి వేడుకుంటున్నారు. ఒక్కసారి 10 శ్లోకాలు చూసుకుందాం. త్వామేకదా గురుమరుత్పురనాథవోఢుం గాఢాధిరూఢగరిమాణమపారయంతి మాతా నిధాయ శయనే కిమిదం బతేతి ధ్యాయంత చేష్టత గృహేషు నివిష్టశంకా తావద్విదూరముపకర్ణితఘోరఘోషా వ్యాజృంభిపాంసుపటలీ పరిపూరితాసః వాత్యావపుస్సకిల దైత్య వరసృణావార్తాఖ్యోజహార జనమానసహారిణం త్వాం.
ఉద్ధామపాంసుతిమిరాహృతదృష్టిపాతే ద్రష్టం కిమప్యకుశలే పశుపాలలోకే హా బాలకస్య కిమితి త్వదుపాంతమాస్తా మాతా భవంతమవిలోక్య భృశం రురోదా తావత్స దానవవరోపి చ దీనమూర్తిః భావత్కభారపరిధారణలూనవేగః సంకోచమాపతదును క్షతపాంసు ఘోషే ఘోషే వ్యతాయత భవజ్జననీ నినాదః. రోదోపకర్ణనవసాదుపగమ్య గేహం క్రందుస్సు నందముఖగోపకులేషు దీనః త్వాం దానవస్యఖిలముక్తికరం ముమోక్షుః త్వయ్యప్రమంచతి పపాతి వియత్ప్రదేశాత్ రోదాకులస్తదను గోపగణావహిష్టా పాషాణపృష్ఠభువి దేహమతిస్తవిష్టం ప్రేక్షంతహంత నిపతంతమముష్య వక్షసి అక్షీణమేవ చ భవంతమలం హసంతం. గ్రావప్రపాత పరిపిష్టగరిష్టదేహ భ్రష్టాసు దుష్టధనుజోపరిదృష్టహాసం ఆజ్ఞానమంబుజకరేణ భవంతమేత్యా గోపాదదుర్గిరివరాదివ నీలరత్నం ఏకైకమాసు పరిగృహ్య నికామనందం నందాదిగోప పరివ్రబ్ధ విచుంబితాంగం అదాతు కామ పరిశంకిత గోపనారీ హస్తాంబుజ ప్రపతితం ప్రణుమో భవంతం భూయోపి కిన్ను కృణుమః ప్రణతార్తిహారీ గోవింద ఏవ పరిపాలయతాత్ సుతం నః ఇత్యాది మాతరపితృప్రముఖైస్తదానీం సంప్రార్థితస్త్వదవనాయ విభో త్వమేవ వాతాత్మకం ధనుజమేవ మయి ప్రధున్వన్ వాతోద్భవాన్ మమ గదాన్ కిము నో ధునోషి కిం వా కరోమి పునరస్య నిలాలయే సా నిశ్శేషరోగశమనం ముహురుర్ధయే త్వాం. నారాయణీయం 43వ దశకాన్ని పూర్తి చేసుకున్నాము. చక్కగా స్పష్టంగా అందరూ కూడా నేర్చుకోండి. ఒకటికి 2 సార్లు చెప్పడం జరుగుతోంది. దీన్ని జాగ్రత్తగా గమనించుకుని ఏమైనా దోషాలు ఉన్నా కూడా వాటిని తొలగించుకుంటూ స్పష్టంగా నేర్చుకోండి. ఇవన్నీ కూడా తొందరలోనే క్లాసెస్ కండక్ట్ చేసి అడ్మిన్స్ మీ అందరికీ కూడా బాగా చెప్పడం నేర్పించడం జరుగుతుంది. అందరూ కూడా చక్కగా సిద్ధంగా ఉండండి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.